और ये जो यहाँ दिखता है ना ये पवन, ये पवन नहीं, ये आंधी है।
నరేంద్ర మోడీ చేత తుఫాన్ అని కీర్తించబడిన జనసేనాని పవన్ కళ్యాణ్ కీర్తి తెలుగు రాష్ట్రాల సరిహద్దులు దాటి దేశవ్యాప్తంగా విస్తరిస్తుంది. దశాబ్ద కాలం పైగా పార్టీని తనని నమ్ముకున్న అనుచరులకు ప్రత్యేకంగా గుర్తించి వారికి కీలక బాధ్యతలు అప్పజెప్పబోతున్నారు. జనసేన పార్టీ ఆవిర్భావం నుంచి పవన్ కళ్యాణ్ వెన్నంటే ఉండి జనసేన పార్టీ రాష్ట్ర స్థాయిలో వివిధ పదవులను నిర్వహించి ప్రస్తుతం జనసేన రాష్ట్ర చేనేత విభాగం చైర్మన్గా, మంగళగిరి నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జిగా బాధ్యతలు నిర్వహిస్తున్న chillapalli srinivasarao జనసేన పార్టీకి వీర విధేయుడు అని చెప్పాలి. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో కమ్యూనిస్టుల కోసం ఒకసారి, రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు తనయుడు నారా లోకేష్ కోసం ఎమ్మెల్యే స్థానాన్ని మరొకసారి వదులుకుని త్యాగం చేశారు. పైగా లోకేష్ గెలుపులో భాగస్వామ్యమయ్యారు. విధేయతకు పట్టం కట్టారు అనడానికి ఉదాహరణగా A P medical services infrastructure and development corporation చైర్మన్గా చిల్లపల్లి పేరును ప్రభుత్వం ప్రకటించింది.
నేను పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ప్రజల కోసం పదవులు కాదు ముఖ్యం, ప్రజలు బాగుండాలి, రాష్ట్రం బాగుండాలనే ఒక దృఢ సంకల్పంతో ఆయన పార్టీని పెట్టి దాదాపు పదిహేను సంవత్సరాలు రాజకీయాల్లో పోరాడి ఈ రోజున ఉప ముఖ్యమంత్రిగా రాష్ట్రానికి సేవలు అందిస్తూ ఉన్నారు. ఆయన ఎప్పుడు చెప్తూ ఉంటారు, పదవులు కాదు ముఖ్యం, మనం ప్రజలు ముఖ్యం, రాష్ట్రం బాగుండాలి అనే ఒక దృక్పథంతో ఆయన పనిచేస్తూ ఉన్నారు. ఆయన అడుగుజాడలో నేను కూడా ఏ రోజు కూడా పవన్ కళ్యాణ్ గారిని అది కావాలి, ఇది కావాలి, ఆ పదవులు అని చెప్పి ఏ రోజు నేను అడగలేదు. కానీ ఆయన ఎవరైతే దేనికి సూటబుల్ అవుతారు ఆయన అన్ని అన్ని కోణాల్లో పరీక్షించి, అంటే ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలించి ప్రజలకి ఎవరైతే కరెక్ట్గా ఈ యొక్క పదవితో మేలు చేస్తారు అని ప్రతి కార్పొరేషన్ ప్రతి కార్పొరేషన్ డైరెక్టర్ కానీ, ప్రతి కార్పొరేషన్ చైర్మన్ కానీ ఆయన ప్రతిదీ క్షుణ్ణంగా ఎక్కడ కూడా, అంటే ఇది గత వైసీపీ గవర్నమెంట్లో అయితే లాబింగ్లు, డబ్బు బోల్డంతా ముడిపడి ఉంటుంది. కానీ పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఈ రోజున ఆయన నిజాయితీకి నిదర్శనం ఈ రోజున పడుతున్న ఏదైతే కార్పొరేట్ ప్రోటోకాల్ వస్తున్నాయో ఆయన నిజాయితీకి నిదర్శనం. ఒక సామాన్యుని కూడా ఈ రోజున రకరకాల కార్పొరేషన్ చైర్మన్ చేశారు.
దీంతో మంగళగిరిలో జనసేన నాయకులు సంబరాలు చేసుకున్నారు.
పెద్ద సంఖ్యలో ఆయన అభిమానులు, కార్యకర్తలు, అనుచరులు చేరుకుని జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం, మంగళగిరి కార్యాలయం, చిల్లపల్లి నివాసం వద్ద బాణాసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. డిప్యూటీ సీఎం జనసేనాని పవన్ కళ్యాణ్ ఆశీస్సులతో రాష్ట్ర వ్యాప్తంగా పేదలకు కార్పొరేట్ స్థాయిలో వైద్యాన్ని అందించే విధంగా కృషి చేస్తానన్నారు.
మా జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఒక సామాన్యుడికి ఈ రోజున ఒక చేనేత వర్గానికి చెందినటువంటి నాలాంటి వాడికి ఒక బాధ్యత ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా నన్ను నియమించడం నిజంగా ఆయన యొక్క పెద్ద మనిషికి పెద్ద మనసుకి చాలా నిదర్శనం. ఆ బాధ్యతని నేను ఏదైతే ఇచ్చారో దాన్ని చాలా బాధ్యతగా నేను తీసుకొని ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులకి తావు లేకుండా ఆ మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉన్నాయో ప్రభుత్వ ఆసుపత్రులు కానీ, ఫార్మా కంపెనీలు కానీ ఇవన్నీ కూడా దాన్ని ఆంధ్రప్రదేశ్లో ఒక ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ
ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడుకు, మంగళగిరి ఎమ్మెల్యే నారా లోకేష్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు చిల్లపల్లి.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే నారా నారా లోకేష్ బాబు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ ఈ యొక్క బాధ్యతను ఏదైతే ఇచ్చారో గురుతర బాధ్యతగా భావించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే మెడికల్ కాలేజీలు కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అదొక అద్భుతమైన రీతిలో తయారు చేసేదానికి నేను నడుం బిగించి పనిచేస్తానని చెప్పి ఎన్డీఏ గవర్నమెంట్కి మంచి పేరు తీసుకొస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. తప్పకుండా నేను మంగళగిరిలో పుట్టిన నేను ఇక్కడ మాతృభూమిని కూడా ఇక్కడ ఈ మంగళగిరిలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్ కానీ, ఎయిమ్స్ కానీ, అలాగే రాబోయే రోజుల్లో మెడికల్ కాలేజీలు కానీ ఇవన్నీ కూడా మంగళగిరిలో ఇక్కడ ఏదైతే లోకేష్ గారు నడుం బిగించి నేను మంగళగిరిని రాష్ట్రంలో కాదు భారతదేశంలోనే ఒక ఉన్నతమైన కాన్స్టిట్యున్సీగా ఆయన నిలబెడతానన్నారో దాంట్లో భాగంగా నా సపోర్ట్ ప్రకారం నేను కూడా ఈ మెడికల్ ప్రతి భేదవానికి కూడా కార్పొరేట్ తరహా వైద్యం అందాలి. ప్రతి ఒక్క ఈ పి పిఓసీలు ఏవైతే చిన్న చిన్న హాస్పిటల్స్ ఉన్నాయో ప్రతి దాంట్లో కూడా అన్ని సదుపాయాలు ఉండాలి. అవన్నిటి మీద నేను పరీక్షించి ఒక ఉన్నతమైన సౌకర్యాలు కల్పించే దిశగా కార్పొరేట్ హాస్పిటల్కి ధీటుగా గవర్నమెంట్ హాస్పిటల్ ఈరోజు చేస్తే గవర్నమెంట్ హాస్పిటల్ అధ్వాన పరిస్థితిలో ఉంది. మొన్ననే మా మినిస్టర్ గారు ఏదైతే లోకేష్ గారు ఇక్కడ అనౌన్స్ చేశారు వంద పడకల హాస్పిటల్, అది జీవో వస్తుందండి. ఏదైతే ఇక్కడ ఆఫీస్ ఉంటుందో ఈ బిల్డింగ్స్ దాంట్లోనే ప్రమాణ స్వీకారం ఉంటుంది. అది త్వరలోనే అందరికీ తెలియజేసి జన సైనికులు, వీర మహిళలు, నాతో పాటు కష్టపడ్డ మా క్యాడర్ అంతా మంగళగిరి నియోజకవర్గం అందరి సమక్షంలో, ఇది నాకు వచ్చిన పదవి కాదు, మా మంగళగిరికి నాతో పాటు కష్టపడ్డ ప్రతి జన సైనికుడికి, ప్రతి వీర మహిళలకి వచ్చిన పదవిగా నేను భావించి అందరి సమక్షంలో నేను దాన్ని పదవిని తీసుకుంటానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటాను. అంటే రెండుసార్లు పదవి పోవటం అంటే ఆ ఎమ్మెల్యే సీట్ రాకపోవటానికి రకరకాల కారణాలు. అంటే ఇక్కడ కమ్యూనిస్టులు ఫస్ట్ సారి, రెండోసారి ఏమో పవన్ కళ్యాణ్ గారు ఆంధ్ర రాష్ట్ర శ్రేయస్సు కోసం ఆయన పొత్తు పెట్టుకున్నారు. మనకి సీట్లు కాదు ముఖ్యం, ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం దారుణాలు ప్రజలను విముక్తి పొందాలి, వైసీపీ విముక్త ఆంధ్ర రాష్ట్రం కావాలి అనే సంకల్పంతో ఎన్ని సీట్లు అనేది కాదు మనం తీసుకుందని దాంట్లో భాగంగా త్యాగం అని చెప్పం, ప్రజల కోసం మనం వదులుకోవాల్సింది తప్పితే పవన్ కళ్యాణ్ గారు ఆ రోజున చేసిన దీనికి దాంట్లో భాగంగా ఇది వచ్చిందని భావించను. ప్రజలకి సేవ చేసే అదృష్టం పవన్ కళ్యాణ్ గారు నాకు కల్పించారు. అంటే ఏదో నేను త్యాగం చేశాను మహానుభావులు అది నేను మాట్లాడతలేదు, మనం ప్రజలకి సేవ చేసే ఇది పవన్ కళ్యాణ్ గారు రూపంలో నాకు అందించారు. వారికి నేను రుణపడి ఉంటా. అలాగే చంద్రబాబు నాయుడు గారికి కానీ లోకేష్ గారికి కానీ వారి యొక్క అడుగుజాడల్లో ఈ యొక్క ఈ పదవిని మరింత ఉన్నతంగా దీనికి బాధ్యతలు పర్ఫెక్ట్గా చేసే విధంగా నేను చేస్తానని చెప్పి చెప్తాను.
దశాబ్ద కాలంకు పైగా పార్టీకి పనిచేసిన నిస్వార్థపరుడైన తమ నాయకుడికి పదవి రావటం ఆనందంగా ఉందని కార్యకర్తలు పేర్కొన్నారు.
మా అభిమాన నాయకుడు అలానే మంగళగిరి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మా అన్నగారు chillapalli srinivasarao గారికి A P medical services infrastructure చైర్మన్గా రావడం మాకెంతో ఆనందం కలిగించింది. మాకు పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర వ్యాప్తంగా మేము పవర్ స్టార్ అని పిలుచుకుంటాము. మంగళగిరిలో జనసేన పార్టీని ఎంతో ఉన్నత స్థాయికి తీసుకురావడంతో మేము కూడా చిల్లపల్లి గారిని power star, Mangalagiri power star అని పిలుచుకుంటూ ఉంటాం. అటువంటి అన్నగారు చిల్లపల్లి గారికి ఈ పదవి రావడం, అలానే ఇటువంటి మరెన్నో పదవులు అధిరోహించి ఈ పదవికి కూడా ఆయన మంచి కళ తీసుకొస్తారని, ప్రజలకి ఎంతో మేలు చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. నమస్తే.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన జనసేన పార్టీ చేనేత వికాస విభాగం చైర్మన్ అలాగే మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ chillapalli srinivasarao గారికి రెండో విడత నామినేటెడ్ పదవుల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మెడికల్ సర్వీసెస్ మరియు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ చైర్మన్గా ఆయన్ని చైర్మన్గా చేశారు మన ఎన్డీఏ కూటమి తరఫున.
వారికి ఈ పదవి ఇచ్చినటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే చంద్ర నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే IT శాఖ మంత్రి నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆయన ఎలా అయితే పార్టీని తనదైన శైలిలో, చేనేత విభాగానికి తనదైన శైలిలో పనిచేస్తూ ముందుకు తీసుకెళ్లారో, ఈ మెడికల్ సర్వీసెస్ని కూడా అలాగే ముందుకు తీసుకుని వెళ్ళి ప్రతి పల్లెకి, ప్రతి పట్టణానికి మెరుగైన వైద్య పరికరాలు, అలాగే సర్వీసెస్ రిలేటెడ్ ఏదైతే మనకి అవసరం ఉందో మెడికల్గా మరింత ఉన్నతమైనటువంటి సేవలు ప్రజలకు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆయన మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని కోరుకుంటూ thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు రెండో విడత నామినేటెడ్ పదవుల్లో భాగంగా రాష్ట్ర చేనేత వికాస విభాగ చైర్మన్ అయినటువంటి మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మా chillapalli srinivasarao గారికి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర medical services and infrastructure development corporation చైర్మన్గా వారు నియమించడం జరిగింది. అందుకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు ముందుగా వారికి తెలియపరుస్తున్నాం. అలానే ఇక్కడ అవకాశం ఇచ్చినటువంటి, పనిచేయడానికి అవకాశం ఇచ్చిన మా ఆరాధ్య దైవం అయిన శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, ఎలాగైతే వారు జెండా పట్టి ఎవరూ లేని రోజు నుండి పార్టీ జెండా కోసం ఇక్కడ ఎంత కృషి చేశారో మీ అందరికీ తెలిసిన విషయమే. అలానే ఇప్పుడు మెడికల్ సర్వీసెస్ విభాగంలోను ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడంలో కూడా వారు నిష్ణాతులై కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లి పవన్ కళ్యాణ్ లారు గారి లాగా ఎంతో పేరు ప్రతిష్టలు సంపాదిస్తారని ఆశిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు. అందరికీ శుభాభినందనలు.
అందరికీ నమస్కారం. నా పేరు సాయినందన్ లేళ్ళ, ఎర్రబాలెం జనసేన పార్టీ గ్రామ అధ్యక్షుడిని. మంగళగిరి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ chillapalli srinivasarao గారికి పదవి వరించడంలో చాలా సంతోషంగా సంబరాలు జరుపుకుంటున్నాం. పార్టీ పెట్టినప్పటి నుంచి శ్రీ పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడల్లో ఆయన మాటే శిరోదాయకంగా నడుచుకుంటూ పార్టీ బలోపేతం ఎంతో విశేష కృషి చేసిన శ్రీ chillapalli srinivasarao గారికి Andhra Pradesh medical services infrastructure development corporation చైర్మన్గా పదవి వరించడం ఎంతో సంతోషంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు మరొకసారి పార్టీ కోసం కానీ సొసైటీ కోసం కానీ కష్టపడే వ్యక్తులకి ప్రాధాన్యత కల్పించ అనడానికి ఇది ఒక ముఖ్య ఉదాహరణగా తెలియజేస్తున్నాము. మంగళగిరి నియోజకవర్గంలో జనసేన పార్టీ మామూలుగా వే వేర్లు మొదలైన సమయం నుంచి పార్టీలో ప్రతి గ్రామ స్థాయి నుంచి వార్డు స్థాయి నుంచి కమిటీలు వేసుకుంటూ ప్రతి ఒక్కరిని సమన్వయపరుచుకుంటూ విద్యార్థి అలా విద్యార్థి మహిళ అలాగే యూత్ వింగులను ఏర్పాటు చేసి సోషల్ మీడియాను ఏర్పాటు చేసి మొన్న రెండు వేల పంతొమ్మిదిలో కానీ రెండు వేల ఇరవై నాలుగులో కానీ సీటును సైతం త్యాగం చేసి కూటమి ప్రభుత్వం గెలుపులో ముఖ్య పాత్ర పోషించిన శ్రీ chillapalli srinivasarao గారికి పదవి ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ సందర్భంగా మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ chillapalli srinivasarao గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జై జనసేన, జై హింద్.
అందరికీ నమస్కారం. ఈరోజు రెండో విడత చైర్మన్ పదవులు ఏదైతే ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఈరోజు ఇచ్చారో వాటిని పూర్తిగా కూడా సామాన్యులకి పవన్ కళ్యాణ్ గారు కానీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పూర్తిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సామాన్యుడిని గుర్తించి ప్రజల కోసం ప్రజాసేవలో పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా స్థానం కల్పించి వీళ్ళు సో ఇక్కడ మా చీరాల నియోజకవర్గం, నేను జన చీరాల నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు ఎవరైతే చేనేత విభాగం వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో chillapalli శ్రీని chillapalli srinivas గారు రాష్ట్ర చేనేత వికాస విభాగ అధ్యక్షుడిగా ఉన్నారు. సో చీరాల నియోజకవర్గంలో ఆయన పూర్తిగా కూడా చేనేత విభాగాన్ని ఎంతవరకు ముందుకు తీసుకురావడానికి కృషి చేశారనే దానికి చీరాలలో ఎంతోమంది చేనేత విభాగంలో పూర్తి స్థాయిలో వర్క్ చేశారు. ఇలాంటి సామాన్యులు ఎవరైతే పూర్తి స్థాయిలో నియోజకవర్గాల వైజ్ కావచ్చు, లేకపోతే ఈ విభాగాల వైజ్ కావచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు కృషి చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పవన్ కళ్యాణ్ గారు గుర్తించి ఈరోజు చైర్మన్ పదవి ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. Thank you, నమస్కారం.
ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు ఎస్ఎన్ఆర్, అంబటి తిరుపతిరావు, జొన్నా రాజేష్, చవ్వాకుల కోటేష్ బాబు, చిట్టెం అవినాష్, మంగళగిరి పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు భారీ స్థాయిలో పాల్గొన్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.